విచార శర్మ గోవుపాలతో సైకతలింగానికి అభిషేకం చేస్తుండటం తండ్రి చూశాడు. యచ్చదత్తనుడికి విషయం చెప్పాడు. ఆయన కొడుకు కంటే ముందుగానే ఆవులను మేపే దగ్గరకు వెళ్ళి చెట్టెక్కి కూర్చున్నాడు. కొడుకు సైకతలింగాన్ని తయారు చేసి గోవుపాలతో అభిషేకిస్తుండడాన్ని యచ్చదత్తనుడు చూశాడు. వీడు ఇసుకలో పాలు పోస్తున్నాడని కొడుకు దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి పెద్ద పెద్ద కేకులు వేసి పిల్లాడిని భుజముల మీద కొట్టాడు. కానీ ఆ పిల్లవాడికి బాహ్యస్మృతి లేదు. అతను అభిషేకం చేస్తూనే ఉన్నాడు. కోపం వచ్చిన తండ్రి తన కాలితో అక్కడ సైకతలింగమును తన్నాడు. అది చిన్న భిన్నమైంది. అప్పుడు ఆ పిల్లవాడికి బాహ్యస్మృతి వచ్చింది. తండ్రి వచ్చినప్పుడు తీసుకువచ్చిన గొడ్డలితో సైకతలింగాన్ని తన్నిన తండ్రి రెండు కాళ్ళు నరికేశాడు. శివలింగమును తన్నినందుకు నీవి ఫలితం అనుభవించవలసిందే అన్నాడు. బాగా రక్తస్రావం జరగటంతో తండ్రి మరణించాడు. ఆశ్చర్యంగా అక్కడ చిన్న భిన్నమైన సైకతలింగంలోంచి పార్వతీ పరమేశ్వరులు ఆవిర్భవించారు. లింగాన్ని తన్నాడని తండ్రిని కూడా చూడకుండా రెండు కాళ్ళు నరికేశావు, నీవు అడగకున్నా నీకు వరం ఇస్తున్నానని, ఇవాల్టి నుండి నీవు మా కుటుంబంలో ఐదవ వాడవు. నేను, పార్వతి, గణపతి, సుబ్రహ్మణ్యుడు ఐదవ స్థానం చండీశ్వరుడిది. ఇక మీదట నువ్వు చండీశ్వరుడిగా కీర్తించబడతావు అని చెప్పారు. ఇవాల్టి నుండి నిన్ను చండీశ్వరుడు అని పిలుస్తారు అని వరమిచ్చారు.